kiranకు రాజంపేట రాజ‌భోగ‌మేనా? ఉమ్మడి andhra pradesh ఆఖరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం బీజేపీలో ఉన్న విషయం తెలిసిందే. అంతేకాదు, తాజాగా జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో ఆయన ఉమ్మడి కడప జిల్లాలోని రాజంపేట నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. కూటమి అభ్యర్థిగా బీజేపీ తరఫున ఆయన బరిలో నిలిచారు. మరి కిరణ్ పరిస్థితి ఏంటి? ఆయనను ఇక్కడి నుంచి ప్రజలు పార్లమెంటుకు పంపిస్తారా? ఎదురవుతున్న చిక్కులు ఎన్ని? స్వాగతిస్తున్న సానుకూలతలు ఎన్ని అనేది ఆసక్తిగా మారింది. ముందు ప్లస్ల గురించి మాట్లాడితే రాజంపేట నియోజకవర్గం కొంత భాగంగా చిత్తూరులోకి వస్తుంది. ఇది ఆయనకు సొంత గూడే కాబట్టి ప్రత్యేకంగా తనను తాను పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక రెడ్డి సామాజిక వర్గంలో kiranకు ఒక వర్గం ఫాలోయింగ్ బాగానే ఉంది. గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు మేళ్లు పొందిన వారు ఇప్పుడు ఆయనకు సాయం చేసేందుకు ముందుకు వస్తున్నారు. స్థానిక సమస్యలపై అవగాహన ఉండటం మరో కలిసి వస్తున్న అంశం. ఇప్పుడు మైనస్ల గురించి మాట్లాడితే వీటి వాసి రాశి కూడా ఎక్కువగానే ఉంది. రాష్ట్ర విభజన తర్వాత ఇక్కడ సమస్యలపై ఏనాడు గళం వినిపించింది లేకపోవటం kiranకు ఇబ్బందిగా మారింది. ఇరవై ఎనిమిది శాతం మైనార్టీ ముస్లిం ఓటు బ్యాంకు ఉన్న రాజంపేటలో వారిని తన వైపు అనుకూలంగా మార్చుకోవడం అంత ఈజీ కాదు. పైగా కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించి ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు బీజేపీ వైపు వెళ్లడాన్ని ఆయన వర్గం కొంత వ్యతిరేకతలోనే చూస్తుంది. పుంగనూరు సహా రాజంపేట వంటి బలమైన అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా మామూలుగా లేదు. కుటుంబం మొత్తంగా అక్కడ వాలిపోయింది. దీనిని తట్టుకొని నిలబడటం అంత ఈజీయేనా అనేది kiranకు ప్రశ్న. ఇక రాజంపేట నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ వైసీపీ గత ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసింది. అంటే మొత్తంగా పార్టీ బలంగా ఉంది. ఇక బీజేపీ పరంగా చూస్తే రాజంపేట జెండా మోసేవారు పెద్దగా లేరు. రెండు వేల పంతొమ్మిదిలో పురంధేశ్వరి ఇక్కడ పోటీ చేసి ఓడిపోయారు. కూటమి ఇప్పుడు హవాలో ఉంది కాబట్టి ఇది kiranకు ఏ మేరకు దోహదపడుతుందనేది చూడాలి.